Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏదైతే మనకి పెండింగ్లో ఉందో దానికి సంబంధించి అనమాట ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. త్వరలో అంటే అరౌండ్ ఒక వన్ వీక్లో అనమాట దీనికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు మన హోమ్ మినిస్టర్ అనిత గారు అనమాట మనకి అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అట్ the same time ఏంటంటే మనకి మన విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు కూడా తన యొక్క ట్విట్టర్లో అనమాట తన అభిప్రాయాన్ని చెప్పడం జరిగిందనమాట ఈ నోటిఫికేషన్కి సంబంధించి. సో అయితే చాలామంది స్టూడెంట్స్ దీనికి సంబంధించిన ఈవెంట్స్కి మేము ప్రిపేర్ అవుతున్నాము, సో దానికి సంబంధించి ఏదైనా సరే ఇమీడియట్గా డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనకి ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అట్ the same time ఏంటంటే మనకి APPSC చైర్మన్ కూడా మనకి త్వరలో నియమిస్తారని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో న్యూస్ అయితే వస్తుందండి. సో అది కూడా మేబీ ఒకవేళ చైర్మన్ గారిని కనుక అపాయింట్ చేసినట్లయితే మనకి ఓకే త్వరలో చాలా పెండింగ్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ డేట్స్ కూడా మనకు వచ్చే అవకాశం ఉందన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుందండి. మన ఛానల్ నేమ్ యాప్ నేమ్ ఒకటనమాట. ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ప్లే స్టోర్లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది Balu I Q app. At the same time ఏంటంటే మీకు ప్రీవియస్ ఎగ్జామినేషన్స్లో అది ఏపీ కానిస్టేబుల్ అవ్వచ్చు, అలాగే ఏపీఎస్సీ ఎగ్జామినేషన్స్ అవ్వచ్చు, లేదంటే గ్రూప్ టూకి సంబంధించి అవ్వచ్చు, రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సంబంధించి మనం యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ క్లాసెస్ చేస్తాం, మీకు ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉంటుంది. అట్ the same time ఏంటంటే యాప్లో కూడా మీకు పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ చెప్పాము. మీకు కనుక నా కంటెంట్ కనుక కనెక్ట్ అయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి కంటెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రొవైడ్ చేస్తాము. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. అయితే మరి విషయానికి వచ్చినట్లయితే ఏడాదిన్నర క్రితం నిలిచిపోయినటువంటి కానిస్టేబుల్ యొక్క నియామక పరీక్షల ప్రక్రియను తిరిగి ప్రారంభిస్తున్నట్లు ఏపీ హోమ్ మినిస్టర్ గారు అనిత గారు చెప్పడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి శారీరక సామర్థ్య ఓకేనండి పరీక్షలు ఐదు నెలల్లో పూర్తి చేయనున్నట్లు చెప్పారంటే మనకి ఈవెంట్స్ అనమాట. ఈవెంట్స్ అనేవి మనకి త్వరలో కండక్ట్ చేస్తున్నట్లు చెప్పడం జరిగిందండి. మరి S L P R B dot A P government dot in వెబ్సైట్లో పూర్తి వివరాలు పొందుపరిచినట్లు చెప్పారు. ఓకేనండి. గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కారణంగా కానిస్టేబుల్ నియామక ప్రక్రియ అనేది మనకి రీసెంట్గా చూసుకుంటే వాయిదా పడింది అనమాట. ఓకేనండి. సో ఎప్పుడైతే హోమ్ మినిస్టర్ గారు అనౌన్స్మెంట్ ఇచ్చారో వెంటనే ట్విట్టర్లో అనమాట మనకి నారా లోకేష్ గారు అనమాట మన విద్యాశాఖ మంత్రి గారు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు, I T and education minister గారు. అర్ధాంతరంగా నిలిపివేసినటువంటి కానిస్టేబుల్ నియామక పరీక్ష ప్రక్రియను వెంటనే ప్రారంభిస్తున్నామని ప్రకటించిన హోంశాఖ మంత్రి గారికి ధన్యవాదాలు. ప్రిలిమినరీ పరీక్ష తర్వాత రిక్రూట్మెంట్ రెండో దశ జరగాల్సిన శారీరక దారుఢ్య పరీక్షలు వేరు వేరు కారణాలతో వాయిదా పడ్డామంతా ఇబ్బంది పడుతున్నట్లు ప్రజా దర్బారుకు వచ్చినటువంటి నిరుద్యోగులు నా దృష్టికి తీసుకొచ్చారు. వీరు వినతిని పరిశీలించాలని హోంమంత్రి గారికి పంపించగా వారు సానుకూలంగా స్పందించి రిక్రూట్మెంట్ ప్రక్రియలు తర్వాత దశలు ప్రారంభిస్తామని చెప్పారు. మనకేంటంటే ఇక్కడ ఈవెంట్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మెయిన్స్ ఉంటుందన్నమాట. అయితే దీనికి సంబంధించినటువంటి లీగల్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయండి. దాన్ని ఎలా సార్ట్ అవుట్ చేస్తారనేది కూడా మనం ఒకసారి చూడాలి. ఓకే, హోమ్ గార్డ్స్కి సంబంధించి కానీ లేదంటే మార్క్స్ యాడింగ్స్కి సంబంధించి కానీ కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నమాట. దాన్ని ఎలా సార్ట్ అవుట్ చేస్తారు అనేది కూడా ఒక వన్ వీక్లో మనకు క్లారిటీ వస్తుందన్నమాట. గవర్నమెంట్ ఆల్రెడీ ఒక డెసిషన్ తీసుకుంది కాబట్టి సో వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకున్నారో మనకి త్వరలో చెప్తారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి త్వరలో మనకి APPSC ఓకే పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి చైర్మన్ గారిని కూడా నియమిస్తున్నట్లు, ఓకే మనకి అనురాధ గారు నియమిస్తున్నట్లు అనమాట సోషల్ మీడియాలో వచ్చింది. ఇంకా కంప్లీట్గా మనకి నేమ్ అయితే క్లారిటీకి తెలీదు, మేడం గారు నియమిస్తారు లేదంటే ఎవరైనా సార్ నియమిస్తారు అనేది మనకు త్వరలో తెలుస్తుంది అనమాట. సో తెలిసిన తర్వాత వెంటనే మనకి group one mains exam dates అవ్వచ్చు, group two mains exam dates అవ్వచ్చు, లేదా ఇతర ఎగ్జామ్స్ డివైఈఓకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎనీవేస్ ఏంటండి అంటే ఒక ఫర్దర్ స్టెప్కి సంబంధించి మనకి వస్తుంది కాబట్టి సో మీరు ఎవరైనా సరే ప్రిపరేషన్ కనుక స్టాప్ చేసి ఉంటే you can start your preparation seriously. Okay, constable రిక్రూట్మెంట్కి ఒక నైంటీ థౌసండ్ మెంబర్స్, అలాగే గ్రూప్ టూకి సంబంధించి కూడా ఒక తొంభై వేల మంది సెలెక్ట్ అయితే అవ్వడం జరిగిందనమాట ప్రిలిమినరీ నుంచి. సో కాబట్టి ఇక్కడ మనకి ప్యారలల్గా కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారనమాట కొంతమంది యాక్చువల్లీ. సో కొంతమంది వచ్చేసి డిఎస్సి నోటిఫికేషన్ కూడా ప్రిపేర్ అవుతున్నారు అందులో ఉన్న వాళ్ళు, ఎందుకంటే మనకి టెట్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి ఆల్రెడీ, అక్టోబర్లో స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, మోస్ట్లీ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా టెట్ ఎగ్జామినేషన్స్. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఉంటుంది త్వరలో, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి మల్టిపుల్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి సో మీరు ఎవరైనా సరే ప్రిపరేషన్ కనుక ఓకే ఈ సందిగ్ధ స్థితిలో ఆపినట్లయితే so kindly you can start your preparation అండి సీరియస్లీ. ఎందుకంటే ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా చాలామంది డిసెంబర్లో అని ప్రిడిక్ట్ చేస్తున్నారు, కొంతమంది జనవరి అని ఫిబ్రవరి అని. బట్ ఎనీవేస్ ఏంటంటే ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి so you can start your preparation అనమాట. సో మీకు మన ఛానల్ నుంచి మీకు మ్యాక్సిమం హెల్ప్ అయితే మీకు చేయడం జరుగుతుంది. యూట్యూబ్లో నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ రెగ్యులర్గా చేస్తున్నాను, సబ్జెక్ట్కి సంబంధించి చేస్తాను. ఎప్పుడైనా అఫీషియల్ అప్డేట్ వస్తే నేను మీకు జాబ్ అప్డేట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. మెయిన్లీ మనం ఏంటంటే కంటెంట్ ఛానలే మీకు యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో ఓన్లీ కంటెంటే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు మన వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లో కానీ వెళ్తే హిస్టరీ కానీ పాలిటీ కానీ ఏపీ హిస్టరీ కానీ ఎకానమీకి సంబంధించి కానీ లేదంటే economy current affairs, polity current affairs ఇలా నెంబర్ ఆఫ్ వీడియోస్ మీకు ఉన్నాయి. అదే యాప్లో అయితే మీకు ఇంకా డీటెయిల్డ్గా పూర్తి థియరిటికల్ కంటెంట్ ఉంది. మీకు తక్కువ ప్రైస్లో మీరు మల్టిపుల్ కోర్సెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్లో తీసుకుని ఉండుంటారు కాబట్టి ఒకవేళ మీకు ఏదైనా సరే సబ్జెక్ట్ స్పెషల్లీ స్పెషలైజేషన్ లాగా అంటే హిస్టరీ కానీ పాలిటీ కానీ మీకు ఇలా ఎకానమీ కానీ ఇలా అండర్స్టాండ్ అవ్వకపోతే ఒకవేళ మన దాంట్లో కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ అయితే నేను ప్రొవైడ్ చేశాను మీకు. సో మరి నెక్స్ట్ వీడియోస్ నుంచి కూడా మీకు మరిన్ని important videos exam point of వ్యూలో డిస్కస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్తగా కనుక విజిట్ చేస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా చూడండి. మీకు ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్కి రెగ్యులర్గా మీకు వీడియోస్ అయితే ఈవినింగ్ సెక్షన్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Wish all the best all of you.